Hi hello welcome back to our channel. ఈ రోజు మనం chickenbiryani చేసుకుందాం. chickenbiryani అంటేనే నోరూరుతుంది కదా. బయట తినే బిర్యానీ ఎంత టేస్ట్ ఉంటుందో అలాగే ఇంట్లో కూడా టేస్టీగా చేసుకోవచ్చు. సింపుల్ స్టెప్స్తో తక్కువ టైంలో మన కిచెన్లోనే chickenbiryani ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా చేసుకుంటే ముక్క చాలా జ్యూసీగా ఉంటుంది. అలాగే చికెన్ ఫ్లేవర్ అనేది రైస్కి చాలా మంచిగా పడుతుంది. దానితో పాటు రైతా, అలాగే ఆనియన్, లెమన్ని ఆనియన్కి పట్టించి బిర్యానీతో పాటు తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ సింపుల్ బిర్యానీని చేసేసుకుందామా? దానికోసం ఒక బౌల్ పెట్టుకుని బౌల్లో 500 గ్రామ్స్ చికెన్ వేసుకోండి. చికెన్ తెచ్చుకున్న తర్వాత చికెన్ మంచిగా వాష్ చేసుకుని అలాగే ఆ చికెన్లో వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచండి. అలా ఉంచడం వల్ల మనం చికెన్ మసాలా కలుపుకునేటప్పుడు అదంతా ముక్కకు పట్టి చాలా జ్యూసీగా ఉంటుంది. తర్వాత ఆ చికెన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వాటర్ లేకుండా చూసుకోండి. తర్వాత 2 స్పూన్ల కారం, రుచికి సరిపోయేంత ఉప్పు, అలాగే ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని మంచిగా కలుపుకోండి. ఎలా కలుపుకోవాలంటే మసాలా అంతా ముక్కకు పట్టేలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఒక 5 మినిట్స్ అయినా కలుపుకోండి. మనం ముందు ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాం కాబట్టి ఇప్పుడు మనం ఈ మసాలా అంతా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ మ్యాగ్నేట్ చేసి ఉంచనవసరం లేదు. చూసారా, మసాలా అన్ని ముక్కకి ఈ విధంగా కలిసేలా కలుపుకోండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. చూసారా, మసాలా అంతా ముక్కకి బాగా పట్టింది. ఈ టైంలోనే పెరుగు అనేది పైన యాడ్ చేసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత పెరుగు మసాలా మొత్తం కలిసేంత వరకు మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అలాగే ఈ టైంలోనే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయని పిండుకొని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. పుదీనా ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. అలాగే కొంచెం ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. అలా కలుపుకున్న చికెన్ని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. మనం ఆలోపు ఒక గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకుని వాటర్ వేసుకుని మంచిగా వాష్ చేసుకోండి. 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత దానిలోనే ఫ్రెష్ వాటర్ని వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోండి. హాఫ్ అన్ అవర్ టైం లేకపోతే ఒక 10 మినిట్స్ అయినా పక్కన పెట్టుకోండి. ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవడం వలన రైస్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉంటుంది. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడం కోసం బిర్యానీ చేసుకునే గిన్నె అడుగు మందంగా ఉండేలా చూసుకోండి. దానిలోనే 3 గరిటెలు ఆయిల్ వేసుకోండి. మీరు చేసే క్వాంటిటీ బట్టి దాన్ని బట్టి ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, లవంగాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. స్పైసెస్ వేసుకున్న తర్వాత 2 సెకండ్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
అలాగే 3 మీడియం సైజు ఆనియన్స్ని తీసుకుని సన్నగా తరుక్కుని వేసుకోండి. అలాగే 6 లేదా 7 పచ్చిమిర్చిని తీసుకుని నిలువుగా కోసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి అనేది మీరు కారం కొంచెం ఎక్కువగా తింటారు అనుకుంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఆనియన్స్ అనేవి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి. చికెన్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోండి. చికెన్ బాగా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలో ఒక టమాటోని కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. మీరు చికెన్ కలుపుకునేటప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకుంటే కొత్తిమీర అనేది ఇప్పుడు యాడ్ చేసుకోని అవసరం లేదు. లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. చూసారా, ఇంకా చికెన్లో లైట్గా వాటర్ ఉంది. ఈ వాటర్ పోయేంత వరకు కుక్ చేసుకోండి. మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలుతుంది అన్న టైంలో మనం ముందు నానబెట్టుకున్నాం కదా రైస్ని, ఈ టైంలోనే యాడ్ చేసుకోండి. రైస్ మొత్తం తీసుకున్న తర్వాత మీరు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే కనుక 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ముందే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ని తీసుకుని హీట్ చేసుకుని ఆ వాటర్ని దీనిలో వేసుకోండి. అలా హాట్ వాటర్ని యాడ్ చేసుకోవడం వల్ల రైస్ త్వరగా కుక్ అవుతుంది. ఒకసారి కలుపుకుని సాల్ట్ చూసుకోండి. మీకు ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ ఈ టైంలో యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూన్ బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. చూసారా, ఇలా 80% కుక్ అయిన తర్వాత మీకు ఇష్టం ఉంటే ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కింద ప్యాన్ పెట్టుకుని దానిపైన బిర్యానీ గిన్నె పెట్టుకుని దానిపై మూత పెట్టుకుని ఆవిరిపోకుండా పైన వెయిట్ పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇది కుక్ అయ్యేలోపు మనం బిర్యానీలోకి రైతాను కూడా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక హాఫ్ లీటర్ని పెరుగు తీసుకోండి. దానిలోనే రుచికి సరిపోయేంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. పెరుగు అనేది ఎక్కడా ముక్కలు లేకుండా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు ఒకసారి కలుపుకోండి. చూసారా, పెరుగు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ మీకు వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే ఆనియన్స్ని సన్నగా తరుక్కుని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. రైతా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటేనే బిర్యానీలోకి చాలా బాగుంటుంది. మీకు ఇంకా కొంచెం థిక్గా ఉంది, కొంచెం పలచగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. రైతా కూడా రెడీ అయ్యింది. ఆలోపు మనం బిర్యానీ కుక్ అయిందో లేదో చూసుకుందాం. చూసారా, బిర్యానీ అనేది పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. కింద ప్యాన్ పెట్టుకుని అలాగే పైన ఏదో ఒక వెయిట్ పెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల కిందన అడుగు మాడకుండా పైన ఆవిరి బయటికి పోకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. బిర్యానీ అనేది 80% కుక్ అయిన తర్వాత కింద ప్యాన్ పెట్టుకుని పైన వెయిట్ పెట్టుకుని కుక్ చేసుకోండి. అలా ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా మీరు చేసుకుంటే కనుక చాలా పొడి పొడిగా వస్తుంది. అలాగే ముక్క అనేది చాలా జ్యూసీగా ఉంటుంది. రైస్ అనేది చికెన్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. టైం లేదు బిర్యానీ చేసుకోవాలనిపించేటప్పుడు ఇలా చేసుకోండి, చాలా క్విక్గా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాంటి easy and quick and tasty recipes కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వెళ్ళే ముందు ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Bye bye.